హాయ్ ఫ్రెండ్స్, Rythanna ఛానల్కు స్వాగతం. ఏపీలోని రైతులకు బిగ్ రిలీఫ్ అదేందనేది వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని మా కామెంట్ రూపంలో తెలియచేయండి. ఆంధ్రప్రదేశ్లోని రైతులకు బిగ్ రిలీఫ్. ఖరీఫ్ సీజన్ పంటకు సంబంధించిన ఈ క్రాప్ గడువును ప్రభుత్వం పొడిగించింది. ముందుగా నిర్ణయించిన ప్రకారమే ఖరీఫ్ సీజన్ పంటలకు ఈ క్రాప్ బుకింగ్ సెంటర్ పదిహేనవ తేదీ ముగిసింది. అయితే ఇంకా పలు చోట్ల పంటల నమోదు చేయాల్సి ఉన్నందున ఈ గడువును మరో పదిహేను రోజులు పొడిగిస్తూ నిర్ణయం తీసుకుంది. పంట బీమాతో పాటు ఇన్పుట్ సబ్సిడీ, పంట కొనుగోలు ఈ క్రాప్ తప్పనిసరి. ఈ నేపథ్యంలోనే పంటలకు సాగు చేసిన రైతులకు అందరూ తప్పనిసరిగా ఈ క్రాప్ లోన్ పంటలను వివరాలు నమోదు చేసుకోవాలని అధికారులు సూచిస్తున్నారు. మరోవైపు వర్షాలు, కరువు వంటి విపత్కర పరిస్థితుల్లో తలెత్తే రైతులకు నష్టపోకూడదనే ఉద్దేశంతో ప్రభుత్వాలు బీమా పథకాలను అమలు చేస్తున్నాయి. ఈ క్రమంలోనే రైతులకు రైతుల కోసం కేంద్రం ప్రభుత్వ మంత్రి నరేంద్ర ఫసల్ బీమా యోజన పథకం అమలు చేస్తుంది. అయితే ఈ పథకాలకు రైతు రైతులకు ఇన్సూరెన్స్ ప్రీమియం చెల్లించాల్సి ఉంటుంది. ఖరీఫ్ సీజన్లో పండించిన పంటలకు రెండు దశల ప్రీమియంను చెల్లించాల్సి ఉంటుంది. అలాగే రబీ పంటలకు కోసం ఒకటి పాయింట్ ఐదు శాతం ప్రీమియం చేయాలి చెల్లించాల్సి ఉంటుంది. ఇక వార్షిక వాణిజ్య ఇన్సూరెన్స్ ప్రీమియం చెల్లించాల్సి ఉంటుంది. అయితే ఈ ఆంధ్రప్రదేశ్లోని వాతావరణం ఆధారపడి పంట బీమాలు ఏపీ ప్రభుత్వం అమలు చేస్తుంది. ఇందులో భాగంగానే ఖరీఫ్ సీజన్కు రైతులకు పండించిన పంటలకు ప్రభుత్వం ప్రీమియం చెల్లిస్తుంది, ఉచితంగా బీమా కల్పిస్తుంది. అయితే రబీ సీజన్లో మాత్రం ఇన్సూరెన్స్ ప్రీమియంను రైతులు చెల్లి చెల్లించాల్సి ఉంటుంది. ప్రభుత్వం ఇప్పటి వరకు నష్టపోయిన ఇక పంట బీమా కోసం ఈ క్రాప్ బుకింగ్ నమోదు చేస్తున్నారు. ఇందుకోసం ఓ పోస్టల్ కూడా అందుబాటులోకి తీసుకొచ్చారు. వ్యవసాయ శాఖ అధికారులు, సిబ్బంది ప్రత్యక్ష స్థానంలో పర్యటించి పంటల నమోదు ప్రక్రియను చేస్తున్నారు. రైతులు తమ పొలం సాగు చేసిన పంట వివరాలు వ్యవసాయ శాఖ అధికారులు తనిఖీలు చేసి ఈ క్రాప్ నమోదు చేస్తున్నారు. అనంతరం రైతులకు పొలంలో ఫోటోలు తీసి అప్లోడ్ చేస్తారు. ఇలా ఈ క్రాప్ను త్వరగా రైతు దగ్గర నుంచి సర్వే నెంబర్లు, మొబైల్ నెంబర్లు, ఆధార్ నెంబర్లు తీసుకొని వివరాలు నమోదు చేస్తున్నారు. ఈ క్రాప్ పూర్తిని కేంద్రానికి ఈ కేవైసీ పూర్తి చేయాల్సి ఉంటుంది. అలానే ఈ క్రాప్ ఈ కేవైసీ పూర్తి అందున వారికి మాత్రమే పంట బీమా వస్తుందని ప్రభుత్వం తెలిపింది. ఈ నేపథ్యంలోనే ఈ క్రాప్ నమోదుకు గడువులు సెప్టెంబర్ ముప్పై వరకు పొడిగించినట్టు చెప్పడం జరిగింది. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.